SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. ఆర్ కృష్ణయ్య సెంటిమెంట్ను బీజేపీ అధిగమిస్తుందా? బీసీ ఉద్యమ నేతగా దాదాపుగా నలభై ఐదు సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య గారు అవిశ్రాంతంగా పోరాటం చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తారు. అయితే ఆయన బీసీ ఉద్యమకారుడిగా దేశవ్యాప్తంగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. కానీ రాజకీయంగా ఎందుకు అంత సక్సెస్ కాలేదనే మనం భావించాలి. బీసీల రాజ్యాధికారం కోసం ఆయన రాజకీయ పార్టీ పెడదామని ప్రయత్నం చేసినా కూడా ఎందుకు కుదరలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి ముఖ్యమంత్రి అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఆ పార్టీ ఓడిపోయింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో చేరారు, ఆ పార్టీ ఓడిపోయింది రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో. తర్వాత రెండు వేల ఇరవై రెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరి పోటీ చేయకుండా రాజ్యసభ తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు తాజాగా ఆయన బీజేపీలోకి వచ్చి మళ్ళీ రాజ్యసభ తీసుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ పరిస్థితి ఏంటి, రాజ ఆర్ కృష్ణయ్య సెంటిమెంట్ని అధిగమించగలుగుతుందా లేదా అని బీజేపీ శ్రేణులు కొంత కలవరపడుతున్నాయి. అయితే రాజకీయాల్లో సినిమాల్లో బళ్ళలో బళ్ళు ఓడలు ఓడలు బళ్ళు అవ్వటం చాలాసార్లు చూసాం మనం. సో ఈసారి ఆర్ కృష్ణయ్య గారి సెంటిమెంట్ బీజేపీ అధిగమించి అధికారంలోకి వస్తుందని వాళ్ళు.